శ్రీరామ్. సో అందరికీ ఈరోజు సో లైవ్లోకి వచ్చి కూడా లైక్ చేయండి. అదేవిధంగా ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నా కూడా కామెంట్ చేయండి, ఓకేనా? సో వాయిస్ అనేది వినపడుతుందా లేదో అది కూడా చెప్పండి. ఏదైనా ఉంటే నేను కొంచెం వాయిస్ పెంచడం కానీ అలాంటివి చేసుకుంటాను. ఎవరు లైవ్లోకి వచ్చినట్టు లేరు. ఒక్క నిమిషం, నేను లైవ్ లింక్ అనేది షేర్ చేస్తాను. సో ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ స్కంద పురాణం. ఏంటి ఇందాక క్లాస్ తీసుకున్నామని చెప్పి కోపం వచ్చి ఎవరు లైవ్ జాయిన్ కాలేదా ఏంటి? మిమ్మల్ని బాధ పెట్టాలనో లేదా ఏదన్నా అనాలని కాదండి. సో మీ మంచి కోసమే చెప్పాను. వాయిస్ వినపడుతుందండి? ఆడిబుల్లా? చూసే వాళ్ళు కామెంట్ చేయండి. సో ఎవరైతే లైవ్ చూస్తున్నారో కామెంట్, మనం క్లాస్ స్టార్ట్ చేసుకుందాం. స్కంద పురాణం చెప్దాం ఈరోజు క్లాసు. సో లైవ్ లింక్ అనేది షేర్ చేస్తున్నా. షేర్ చేశానండి లైవ్ క్లాస్ లింక్ అనేది, పిన్ చేస్తున్నా వాట్సాప్ గ్రూప్లో. Okay, thank you. So ఎవరైతే లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి, తర్వాత క్లాస్ స్టార్ట్ చేద్దాం. గుడ్ ఈవినింగ్ జీవన రంగా గారు, ఎలా ఉన్నారండి? సో 4 మెంబర్స్ లైవ్లోకి వచ్చారు. Okay, thank you. Bhaskar గారు చూశారు, జాహ్నవి గారు, గీతా గారు గుడ్ ఈవినింగ్ మేడం, ఎలా ఉన్నారు? లైక్ కంప్లీట్, thank you అండి. గీతా మేడం మీరు లైక్ చేయాలి. సత్యస్వరూప్ చాలా రోజుల తర్వాత వచ్చారు bro, good evening bro. So like చేయండి అందరూ. సో 9 మెంబర్స్ వచ్చారు, అందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే త్వరగా మనకి రీచ్ అవుతుంది. సో 15 మెంబర్స్ వచ్చారు. శ్రీహర్ గారు, వరప్రసాద్ గారు, రాజేష్ రెడ్డి గారు, thank you. 18 members, 22. So ఈ 22 మెంబర్స్ లైక్ చేయండి అండి. సో వీడియో లైక్ చేయండి. 22 మెంబర్స్ లైక్ చేస్తే మనం త్వరగా స్టార్ట్ చేద్దాము. అదేవిధంగా క్లాస్ అనేది మనం కంటిన్యూ చేద్దాం. శ్రీహరి గారు హాయ్ అండి. సో లైక్ చేయండి వీడియోని. వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి వీడియో అనేది యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది.
Thank you Geetha madam. ఇప్పుడు సత్యస్వరూప్ గారు, శ్రీహరి గారు, మీరు లైక్ చేయాలండి. 27 మెంబర్స్ చూస్తున్నారు. సో స్కంద పురాణం మనం చెప్పుకుందామండి ఈరోజు క్లాస్ అనేది. సో మీరు త్వరగా 10 లైక్స్ కానీ లైక్ చేశారంటే నేను వెంటనే క్లాస్ స్టార్ట్ చేస్తాను. సో లైక్ చేయండి. సో 19 మెంబర్స్ త్వరగా అండి. సో టాప్ ఫ్యాన్స్ వచ్చేసి ఈరోజు గీత గారు, జీవన రంగా గారు, సత్యస్వరూప్ గారు, శ్రీహరి సన్నపనేని గారు. 15 మెంబర్స్ చూస్తున్నారు. ఇంకా రావాలి మనకు, 5 లైక్స్ రావాలి. 16, 6 likes. Okay. Naveen Kumar daily 9కి start ఆ బ్రో? అవును బ్రో. భవానీ హాయ్ అండి, బాగున్నారండి భవానీ గారు? చాలా రోజుల తర్వాత వచ్చారు. మ్యాక్సిమం 9కే స్టార్ట్ చేస్తాను బ్రో. ఏదైనా సరే ఆఫీస్కి వెళ్ళి కొంచెం ఎర్లీగా వచ్చిన రోజు 7:30 8 కల్లా స్టార్ట్ చేస్తాను. సో రెగ్యులర్ టైం అయితే 9 బ్రో నవీన్ కుమార్ గారు. సో 15 మెంబర్స్, ఇంకొక 9 మెంబర్స్ లైక్ చేయాలి. నేనైతే ఇచ్చేసా bro like. Thank you for your love bro like. So remaining 10 members ఇంకా లైక్ చేయాలి. సో మనకి 10 లైక్స్ వస్తే క్లాస్ స్టార్ట్ చేస్తాము. సో అంతలోపల కరెంట్ అఫైర్స్ చదువుతానండి. సో లైక్ చేయండి. సో జూలై 6 మనకి ఇంపార్టెన్స్ డేస్లో జూలై 6 ఒక ప్రాముఖ్యత ఉంది. సో జూలై 6 ఏంటంటే world zoonosis day. Zoonosis day ఏంటంటే మనకి జంతువుల నుండి ఏదైనా వ్యాధులు అనేది సంక్రమించే దాని గురించి మనకి వరల్డ్ జునాసిస్ డే అని చెప్పి ఒక డే సెలబ్రేట్ చేస్తారండి జూలై 6. అదేవిధంగా జూలై 7 వచ్చేసరికి ఈరోజు గ్లోబల్ ఫర్గివ్నెస్ డే. సో ఏదైతే సరే మనం ఒక తప్పు ఏదైనా చేసాము, లేదా ఎవరినైనా సరే మనసు బాధ పెట్టాము, సో ఆ బాధ పెట్టిన వ్యక్తుల్ని క్షమించగల రోజు అండి. సో దాన్నే గ్లోబల్ ఫర్గివ్నెస్ డే అంటారు. సో ఇది జూలై 7. అదేవిధంగా వరల్డ్ కిస్వాహిలీ లాంగ్వేజ్ డే అని ఒక డే ఉందండి. అవునండి నవీన్ కుమార్, జునాసిస్ జూలై 6 కరెక్ట్ అండి. సో జూలై 7కి మరొక ఇంపార్టెన్స్ డే ఏంటంటే world Kiswahili language day. So ఈ కిస్వాహిలీ లాంగ్వేజ్ అనేది మనకి ఆఫ్రికా కాంటినెంట్ యొక్క లాంగ్వేజ్ అండి. సో ఛానల్ ఏమైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి, ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్ రెగ్యులర్ చూసే వాళ్ళు సపోర్ట్ చేయాలనుకుంటే మెంబర్షిప్ తీసుకొని జాయిన్ బటన్ ద్వారా మనం సపోర్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్, ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వచ్చేసరికి 17th BRICS summit. BRICS అంటే మనకి Brazil, Russia, India, China, South Africa ఈ 5 దేశాలు కలిపి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. వాటినే మనం ఏమంటామంటే బ్రిక్స్ అంటాం. సో ఈ బ్రిక్స్ యొక్క 17వ సమావేశం ఎక్కడ స్టార్ట్ అయిందంటే, ఎవాన్స్ యాదవ్ హాయ్ అండి, దేవాన్స్ డీకే అన్న నమస్కారం అన్న, బాగున్నావా?
సో రియో డి జెనీరియో బ్రెజిల్లో మనకి స్టార్ట్ అయిందండి. సో ఈ 5 దేశాలతో పాటు ఇప్పుడు కొత్తగా 6 దేశాలు జాయిన్ అయ్యి 11 కంట్రీస్గా మనకి మారాయండి. సో కొత్తగా జాయిన్ అయిన దేశాలు వచ్చేసరికి Saudi Arabia, Egypt, Ethiopia, Indonesia, Iran, United Arab Emirates. ఈ 6 దేశాలు మొత్తం 11 దేశాలతో ఇప్పుడు బ్రిక్స్ అనే కూటమి అనేది ఏర్పడిందండి. సో ఈ సంవత్సరం 17th summit యొక్క థీమ్ వచ్చేసరికి strengthening global south cooperation for more inclusive and sustainable. Exam point of వ్యూలో ఇంపార్టెంట్ అండి. Strengthening global south cooperation for more inclusive and sustainable. So ఇది మనకి ఈ సంవత్సరం యొక్క బ్రిక్స్ యొక్క థీమ్ అండి. సో అదేవిధంగా బ్రిక్స్కి ఒక బ్యాంక్ ఉందండి. ఆ బ్యాంక్ని ఏమంటామంటే ఎన్డిబి అంటాం. ఎన్డిబి అంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. సో ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో కొత్తగా 2 కంట్రీస్ జాయిన్ అయ్యాయండి. సో ఆ కంట్రీస్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. సో ఆ కంట్రీస్ ఏమంటే కొలంబియో, అదేవిధంగా Uzbekistan. So NDB national development బ్యాంక్లో ఇటీవల కొత్తగా జాయిన్ అయిన దేశాలు ఏమి అంటే Colombia, Uzbekistan. So exam point of వ్యూలో కరెక్ట్ అండి, మనకి ఇంపార్టెంట్ అండి. మనీలియా ఫిలిప్పీన్స్ కాదు బ్రో, కొలంబియో, ఉజ్బెకిస్తాన్. మాధవ్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. సో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. So next one, as per Pew Research Center survey, ఈ ప్రపంచంలో ఒక సర్వే చేశారండి. సో మనకి ఏదైతే డెమోక్రసీ ప్రజాస్వామ్యం ఉందో ఆ ప్రజాస్వామ్యం అమలవుతున్న దేశాల్లో సో ఒక సర్వే అనేది ప్యూ రీసెర్చ్ సెంటర్ అనేది సర్వే చేశారు. సో దీని ప్రకారం సాటిస్ఫైడ్ డెమోక్రసీ సర్వేలో ఇండియాకి ఏ ర్యాంక్ వచ్చింది అంటే, ప్రవీణ్ గారు హాయ్ అండి, సెకండ్ ర్యాంక్ అండి. 74% పీపుల్ సో ఇండియాలో డెమోక్రసీ పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. Naveen Kumar, NDB head quarters వచ్చేసి Shanghai, China bro. New development bank వచ్చేసరికి మనకి 2014లో స్టార్ట్ చేశారు. Maddy like done, thank you Maddy bro. So NDB head quarters వచ్చేసరికి షాంఘై, చైనాలో ఉందండి. సో అదేవిధంగా ప్రజాస్వామ్య అమలవుతున్న దేశాల్లో సంతృప్తికర విధంగా చేసిన సర్వేలో ఇండియా ర్యాంక్ ఎంతంటే రెండవ ర్యాంకు. మొదటి ర్యాంక్ వచ్చేసరికి స్వీడన్కి వచ్చింది. 76% పీపుల్ స్వీడన్లో డెమోక్రసీ పట్ల సంతృప్తికరంగా ఉన్నారు. ఇండియా వచ్చేసరికి సెకండ్ ప్లేస్లో ఉంది, 74% సంతృప్తికరంగా ఉన్నారండి. నెక్స్ట్ వన్, ఇటీవల గోల్డెన్ వీసా అనే కొత్త విధానాన్ని ప్రవేశపెట్టిన దేశం ఏంటంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. గుర్తుపెట్టుకోనండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. మనకి వీసాల గురించి, పాస్పోర్ట్స్ గురించి చాలా ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్. సో అందులో భాగంగానే ఇటీవల గోల్డెన్ వీసా బ్రో రిజల్ట్ లేదు బ్రో, రిజల్ట్ ఐడియా లేదు బ్రో, ఎలాంటి అప్డేట్ లేదు. ఎంక్వైరీ జరుగుతుందనే చెప్తున్నారు కానీ ఎలాంటి అప్డేట్ లేదు బ్రో. ఉంటే నేనే చెప్తాను బ్రో, ప్రవీణ్ బ్రో. సో ఇటీవల గోల్డెన్ వీసాను కొత్త విధానం ప్రవేశపెట్టిన దేశం వచ్చేసరికి United Arab Emirates, United Arab Emirates. అదేవిధంగా ఒక అవార్డు అనేది వచ్చిందండి లిటరేచర్లో, విశ్వాంబర జాతీయ సాహిత్య పురస్కారానికి ఎంపికైన ఒక అస్సాం కవి. సో విశ్వాంబర జాతీయ సాహిత్య పురస్కారానికి ఎంపికైన ఒక అస్సాం కవి ఎవరు అంటే నీలం కుమార్. ఈ విశ్వాంబర జాతీయ సాహిత్య పురస్కారం అనేది ఎవరి జ్ఞాపకంగా ఇస్తారంటే సి నారాయణ రెడ్డి అనే కవి యొక్క జ్ఞాపకంగా మనకి ఇస్తూ ఉంటారు. సో ఈ విశ్వాంబర జాతీయ సాహిత్య పురస్కారానికి ఎంపికైన వ్యక్తి అంటే అస్సాం, ఇతను ఒక అస్సాం కవి, అతని పేరు ఏంటంటే నీలం కుమార్. Thank you Praveen గారు. సో 16 మెంబర్స్ చూస్తున్నారు. ఎవరైతే ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ బయోలో మనకి వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అందులో మెసేజ్ చేస్తే వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాము. అదేవిధంగా ఛానల్ ప్లేలిస్ట్లో APPSC EO సంబంధించి పేపర్ 2 సంబంధించి 6 చాప్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం 7th chapter చెప్పుకుంటున్నాం. సో నెక్స్ట్ పురాణాల్లో వచ్చేసరికి మనం ఈరోజు చెప్పుకుంటున్న పురాణం స్కంద పురాణం. స్కంద అంటే కుమారస్వామి లేదా షణ్ముఖుడు, కార్తికేయుడు. సో ఏదైనా ఒకటే అండి. ఆయనకే షణ్ముఖుడు అంటే 6 ముఖముల కలవాడు. నిన్న మనం చెప్పుకున్నామండి తారకాసురుని వధలో. ఉమాశంకర్ హాయ్ అన్న, ఉమా గారు బాగున్నారా అండి? హాయ్ అండి. సో ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా లైక్ చేయండి. సో నిన్న ఏదైతే మన తారకాసురుని వధ, తారకాసురుని ఒక అసురరాజు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఒక వరం అనేది పొందుతారు. ఆ వరం ఏంటంటే నన్ను శివుడు కుమారుడు మాత్రమే చంపగలడని చెప్పి వరం పొంది ఆ వరం సహాయంతో దేవతలను, ఋషులను, మునులను హింసిస్తూ ఉంటాడు. ఆ క్రమంలో ఆ తారకాసురుని బాధ నుంచి తప్పించడానికి దేవతలంతా అందరూ కూడా శివుణ్ణి పూజించి, సో శివుని యొక్క కుమారుడు అంటే సతీదేవి చనిపోయిన తర్వాత వియోగంలో ఉన్నప్పుడు సో పార్వతీదేవి తనకి తపస్సు చేసి పార్వతీదేవితో తన సంతానం కలుగుతారు. సో అది మనకి ఆరుగురు శిష్యులు పుడతారు. ఆరుగురు శిష్యుని కృత్తిక దేవతలు పూజిస్తారు, అదే పెంచి పెద్ద చేస్తారు. సో ఈ ఆరుగురు శిష్యులు ఒక రూపంగా ధరించినప్పుడు 6 ముఖములు కలవాడిని మనం ఏమంటే షణ్ముఖుడు అంటాము. ఆ షణ్ముఖుడికే మరొక పేరు నారాయణుడు, కుమారస్వామి, అదేవిధంగా కార్తికేయుడు. సో కార్తికేయుడు దేవతల పక్కన సైన్యాధిపతిగా కూడా చేశాడని చెప్పి నిన్న కథలో మనం చెప్పుకున్నామండి. సో అదే విధంగా సో ఈరోజు పురాణం పేరు వచ్చేసరికి స్కంద పురాణం. ఇది 18 అష్టాదశ మహాపురాణాల్లో ఒకటిగా కూడా పేరుగాంచబడింది. సో ఇందులో ఈ పురాణాన్ని ఎవరికి అంకితం చేశారంటే కార్తికేయుడు. ఈ కార్తికేయుడికే మరొక పేర్లు స్కందుడు, కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వరుడు లేదా షణ్ముఖుడు అని కూడా అంటారండి. సో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. సో ఈ భాష, ఈ స్కంద పురాణం అనేది ఏ భాషలో లిఖించబడింది అంటే సంస్కృతం అండి. అర్థమవుతుందా అండి? సో అర్థమవుతుందా? కామెంట్ చేయండి.
సో మీరు ఏదైనా కామెంట్ చేస్తే నేను కంటిన్యూ చేయగలను, నాకు అర్థమవుతుందా లేదా అనేది. స్కంద పురాణం ఏ భాషలో రచించబడిందంటే సంస్కృతం. సో క్లియర్గా ఉంది, అర్థమవుతుందా అండి? ఎస్, thank you Bhavani గారు. సో ఈ స్కంద పురాణంలో గల శ్లోకాల సంఖ్య, సో శ్లోకాలు వచ్చేసరికి 81,000. మనం ప్రతిసారి చెప్పుకుంటుంది ప్రతి పురాణంలో శ్లోకాలు, అధ్యాయాలు, కాండాలు, అదేవిధంగా ఆ పురాణాన్ని శ్రీ మహావిష్ణువుకి ఏ శరీర అవయవంతో పోల్చుతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. సో అదేవిధంగా ఇప్పుడు చెప్పుకుందాం. Thank you Srihari bro, thank you Maddy bro. So ఈ స్కంద పురాణంలో గల శ్లోకాల సంఖ్య వచ్చేసరికి 81,000 అండి. సో ఇది అన్ని పురాణాల్లో కంటే కూడా ఈ స్కంద పురాణం అనేది పెద్ద పురాణం. మనకి బిట్టిలా అడగచ్చు, పురాణాల్లో అతిపెద్ద పురాణం ఏది అంటే స్కంద పురాణం. ఎందుకు స్కంద పురాణం అంటే ఇందులో గల శ్లోకాల సంఖ్య మనకి 81,000. భవానీ గారు కరెక్ట్ అండి. ఈ స్కంద పురాణాన్ని శ్రీ మహావిష్ణువు యొక్క కురులు లేదా కేశాలు లేదా జుట్టు, సో ఏదైనా ఒకటే. సో కేశాలతో పోల్చబడింది లేదా కురులతో పోల్చబడిందండి. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. స్కంద పురాణం, ఈ పురాణాన్ని శ్రీ మహావిష్ణువు యొక్క ఏ శరీర అవయవంతో పోల్చబడిందంటే మనకి శ్రీ మహావిష్ణువు యొక్క హెయిర్ లేదా కేశాలు లేదా కురులు. సో అదేవిధంగా ఈ పురాణంలో గల అధ్యాయాల సంఖ్య ఎంత అంటే స్పష్టంగా లేదండి. సో 480 దగ్గరగా ఉన్నాయండి. సో ఈ పురాణాన్ని ఏం చేశారంటే 7 ఖండాలుగా విభజన చేశారు. అదేవిధంగా 6 సంహితలుగా విభజన చేశారు. సో కొన్ని సోర్సెస్లో వచ్చేసి పురాణాల్లో ఖండాలుగా విభజన చేస్తున్నారు. ఇదే పురాణాన్ని కొందరు వచ్చేసరికి సంహితలుగా విభజన చేశారు. సో ముందుగా మనం ఖాండాలు అనేది ఏంటో మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ కాండం వచ్చేసరికి మహేశ్వర కాండం. ఈ మహేశ్వర కాండంలో కేదరాకాండము, కౌమరి కాండము, అరుణాచలేశ్వర స్వామి యొక్క మహత్యం, ఆయన యొక్క గొప్పతనం గురించి ఈ మహేశ్వర కాండంలో వివరించబడ్డాయి. సో ఈ మహేశ్వర కాండం మొత్తాన్ని కూడా 80 అధ్యాయాల్లో తెలుపబడినాయండి. సో ఇక్కడ మీకు 7 ఖండాలని తెలుపబడుతున్నా కూడా కేవలం 6 ఖండాలను మాత్రమే పరిగణిస్తూ ఉంటారు, ఒక ఖండాన్ని పెద్దగా పట్టించుకోరు. సో అయినప్పటికీ కూడా మీకు ఆ క్వశ్చన్స్లో స్కంద పురాణం ఎన్ని ఖండాలుగా విభజన చేశారంటే 6 లేదా 7, ఏ ఆప్షన్ ఉన్నా కూడా మీరు పెట్టొచ్చండి. సో నెక్స్ట్ వన్ వైష్ణవ కాండం. సో ఈ వైష్ణవ కాండం ఏం తెలుపుతుందంటే సో శ్రీ విష్ణువు యొక్క మహిమ, వెంకటాచలేశ్వరుడు అంటే తిరుమలేశ్వరుడు వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యము, జగన్నాథ మహత్యము, బద్రికాశ్రమ మహత్యము, కార్తీక మాసం అంటే కార్తీక మాసంలో మనకి వనభోజనాలు కూడా ఈ వైష్ణవ కాండంలో తెలియజేయబడిందండి. అదేవిధంగా వైశాఖ మాస మహత్యము, అయోధ్య మహత్యం గురించి వర్ణించబడ్డాయి. ఈ వైష్ణవ ఖండాన్ని మొత్తాన్ని కూడా 40 అధ్యాయాల్లో తెలుపబడిందండి ఈ పురాణంలో. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్రహ్మకాండము. సో ఈ బ్రహ్మకాండం వచ్చేసరికి సేతు మహత్యం, ధర్మారణ్య ఖండము, బ్రాహ్మణోత్తర ఖండము. సో ఇవి జస్ట్ మీరు తెలుసుకోండి అండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్దగా ఇంపార్టెంట్ కాదు, కాకపోతే ఎన్ని కాండాలు అనేది అడుగుతారు. సో అది మనకు గుర్తుపెట్టుకోండి. సో ఈ కాండాల్లో మనకి very important exam point of view వచ్చేసరికి కాశీకాండము. ఈ కాశీకాండంలో కాశీ స్థలం యొక్క గొప్పతనము, అదేవిధంగా ఈ కాశీలో పర్యటన చేసిన వ్యాస మహర్షి యొక్క పర్యటన గురించి, వ్యాసుని కోపము, గుణనిధి కథ అనేవి ఈ కాశీఖండంలో మనకి ఇంపార్టెంట్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కాశీఖండం అనేది మనకి క్వశ్చన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ కాశీఖండం ఎన్ని అధ్యాయాల్లో తెలుపబడిందంటే 100 అధ్యాయాల్లో తెలుపబడింది. నెక్స్ట్ వన్ అవస్థ్య ఖండము. సో ఈ అవస్థ ఖండముకే మరొక పేరు ఏంటంటే అవంతి ఖండం అని కూడా అంటారు. కొన్ని పుస్తకాల్లో అవంతి ఖండం అని కూడా ఉందండి. అవస్థ్య ఖండము లేదా అవంతి ఖండం అన్న ఒకటే. సో ఈ కాండాన్ని 84 అధ్యాయాల్లో లిఖించబడిందండి. సో ఈ కాండంలోనే మరొక కాండం ఉంది, రేవాకాండము. ఈ రేవాకాండం అనేది కార్తీక మాసంలోని వనభోజనాల గురించి తెలుపబడింది. ప్లస్ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క విశిష్టత అనేది ఈ అవంతి కాండంలో ఉన్న రేవాకాండంలో తెలుపబడిందండి. సో క్వశ్చన్ మీరు ఈ విధంగా అడగచ్చండి, సత్యనారాయణ స్వామి వ్రతం గురించి ఏ కాండంలో స్కంద పురాణంలో వివరించబడింది అంటే అవంతి కాండము లేదా రేఖాకాండము రేవాకాండం అన్నా కూడా కరెక్ట్ ఆన్సర్ అండి. సో నెక్స్ట్ వన్ నగరకాండం. ఈ నగరకాండం అనేది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎండోమెంట్ సంబంధించి దేవాలయాల యొక్క నిర్మాణము, దేవాలయాలు ఆచరించవలసిన సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల గురించి ఈ నగరకాండంలో మనకి తెలియజేయబడుతుంది. అదేవిధంగా ఈ నగరకాండంకే మరొక పేరు ఏంటంటే తాపీకారణము అంటారు, తాపీకాండం అంటారు. ఎందుకు అంటారంటే ఈ నగరకాండంలో తాపీ నది తీరంలోని తీర్థాలు వర్ణన గురించి ఉందండి. సో ఏదైతే తాపీ నది ఉందో ఆ నది తీరంలో ఉన్న తీర్థాల గురించి ఈ కాండంలో తెలియజేయబడడం వల్ల దీన్ని తాపీ కాండం అని కూడా అంటారు. నెక్స్ట్ వన్ ప్రభాస కాండం. ఈ ప్రభాస కాండం వచ్చేసరికి 120 అధ్యాయాల్లో తెలుపబడింది. సో ఎక్కువ అధ్యాయాల్లో తెలుపబడిన కాండం ఏది అంటే ప్రభాస కాండాలుగా విభజన చేశారంటే 7 కాండాలుగా. అదేవిధంగా దైవానికి సంబంధించినటువంటి సో ఓకే సిగ్నల్ సరిగా ఓకే, సిగ్నల్ సరిగా లేనట్టుంది. సో క్లాస్ అయితే ఇక్కడితో నేను కంటిన్యూ ఆపేస్తాను, సిగ్నల్ సరిగా లేదు, బఫర్ అవుతుంది అంటున్నారు. సో స్కంద పురాణానికి సంబంధించి ఇది మనకి బఫర్ అవుతుంది అంటున్నారు. సో స్కంద పురాణానికి సంబంధించి ఇది మనకి క్లుప్తంగా. సో దీనికి సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉంటే నేను మీకు చెప్తాను. అదేవిధంగా నిన్న క్లాస్ నోట్స్ అనేది మీకు వాట్సాప్ మీకు చెప్తాను. అదేవిధంగా నిన్న క్లాస్ నోట్స్ అనేది మీకు వాట్సాప్లో నేను పెట్టలేదు. సో ఇప్పుడైతే నేను అప్డేట్ చేస్తాను ఈ క్లాస్ అయిపోయిన తర్వాత. సో సిగ్నల్ సరిగ్గా లేదు కాబట్టి మీ క్వశ్చన్స్ కూడా ఇప్పుడు నేను ఆన్సర్ చేయలేదు. రేపు స్టార్ట్ చేయండి. సో రివిజన్ అనేది చేస్తూ ఉండండి. అందరికీ ఆల్ the best అండి. అందరికీ శుభరాత్రి. నేను మీ Lakshmananda Beeda, shining off.